నా సాయనా మంచి ఉందే మంచిని పెట్టిపోదామని. అదే బ్రహ్మానందం.
శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ జత వారు పీజీఆర్ బ్రదర్స్, కేశవరాయనపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా
ఏమని ఆయన పోయాడు. ఏమన్నా ఒకరిని పిలుస్తా.
ఆ!
ఎప్పుడు తినేది? ఏం లేదు, అలవాటు కూడా లేదు. మధ్యాహ్నం మంచినీళ్ళు అయిపోయింది, తినేసా. తిన్నా పో, పోయి తోలుకొని పోయినా కూడా పులిని.
ఆహా!
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో,
ఏడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఎనిమిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కొంచెం ఇడికి రా, అన్నం తినేసి వచ్చా. హలో
నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మస్తాన్,
పీజీఆర్ బ్రదర్స్ కేశవరాయనపేట వాళ్ళు రావాలి. గడిశేఖర రెడ్డి గారు పదకొండు బయలుదేరి రావాలా. పదకొండు పన్నెండో జత రెడీగా ఉండాలి. పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ షరీఫ్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా.
తిన్నావు నువ్వు? రా, ఈ జత అయిపోయాక రా, నేను తినేసి వచ్చా.
నాలుగు రోజులు ఒక లారీలో తెచ్చిన ఛాన్స్
ఉంటుంది మిగిలిందని ఎవరికైనా పెట్టినారా వీళ్ళు?
ఎవరు పెట్టలేదు. సుమారు తెచ్చినాం పోయి
ఇంత స్లో చేసినా మొన్న ఆడ పని చేసినా కదా పోతుడిపల్లో.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ఏడవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జత అయిపోయినాక పోతా. ఈ జత అయిపోయినాక నెంబర్ మార్చి నెంబర్ మార్చిపోతా.
ఆ మంచి ఉన్నాడు పో అంట.
ఆహా!
మంచి ఆడబెట్టించాడు. ఇదొక్క జత రొంచేపు ఉండు.
కేక, ఆహా!
ఆ లారీలో పోయి తిండి
ఆ గబికి
ఇదో ఇట్లా పడినప్పుడు ఇది వత్తు వెయిట్.
ఏందో ఒక లారీ తుమ్మ చెట్టుకి ఎదురుగా ఉంది చూడు.
ఏంది ఇది జాంకిలి?
ఆహా!
ఏం రా చాలా ఎండ తగులుతానట్టుంది మంచికి నీకే.
లేదు, నాకేం లేదు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచెర్లోపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
కేక. ఆహా, పదకొండవ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టాలా గచ్చశేఖర రెడ్డి గారు?
అవన్నీ
ఆహా. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హీట్ అయిందా? హీట్ అయిందా?
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పీజీఆర్ బ్రదర్స్, కేశవరాయనిపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా ఆహా.
తిప్పు, అట్లా తిప్పు, ఇటు ఎడల్పు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఏడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! గంగమ్మ గుడి దగ్గర భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ!
చూసుకో బస్కరన్న జుమ్మన్న తేడలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఏడవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఎడి రవేనా? ఓ ఆడికి రావచ్చు కదా. అన్నం తెచ్చినారా? పోతా ఆనంద. అదే రవీణ.
పదకొండవ జత బయలుదేరి రావాలి. ఆ! కేక,
ఏమన్నా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. పదకొండో జత వారు పీజీఆర్ బ్రదర్స్, కేశవరాయనపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకొని ఆరో స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ చివరికి వెళ్లి తిరిగి మూడు అడుగులు లాగితే ఏడో స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషాలు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో మూడడుగులు లాగితే ఏడో స్థానంలో కొనసాగుతారు. ఆరవ స్థానానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి మరలా మూడు అడుగులు లాగాలి. వాళ్ళకి ఈ రౌండ్ ఐదు నిమిషాలు చిల్లర పట్టింది. నాలుగు నిమిషాల సమయం. పీజీఆర్ బ్రదర్స్ కేశవరాయపేట వారు బయలుదేరి రావాలి. గర్శేఖర రెడ్డి గారు. కట్టారా? ఆహా! ఏయ్! ఆ! కేక! సమయం మూడు నిమిషాలు.
నా పోకరన్నా కూర్చున్నా.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి మూడు అడుగులు లాగాలి.
పదకొండో జత గండశేఖర రెడ్డి గారు. సమయం రెండు నిమిషాలు. ఆహా కేక, జనాల్లో విజిల్లు, కేకలు, ఊపొచ్చింది, ఊపేస్తారంటున్నారా? పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి రౌండ్లో మూడు అడుగులు లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల ఐదు సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల ఈ చివరికి వచ్చి తిరిగి పదిహేడు అడుగులు లాగాల. సమయం ఒక్క నిమిషం. కేక, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఆహా పది సెకండ్లు. పదైదో రౌండ్ పంతొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం పూర్తయినది. శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం పదహైదు రౌండ్లు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పీటీఆర్ బ్రదర్స్, కేశవరాయనపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి.